గీత విరూపాక్షి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ గారు, నేను ఒక మాట అడుగుతాను, నిజం చెప్తారా? ఈ ఇంటి పెద్దగా ఈ ఇంట్లో జరిగే విషయాలన్నీ మీకు తెలిసే ఉంటాయి. అఖిల్ నిజంగా జాగృతి అత్తయ్య కొడుకు కాదని మీకు తెలిసే ఉంటుంది. నిజం చెప్పండి అమ్మమ్మ గారు అని అడుగుతూ ఉంటుంది. డిఎన్ఏ రిపోర్ట్స్ లో అఖిల్ జానకి కొడుకు కాదని తెలిసిపోయింది కదా, మళ్ళీ ఎందుకు దాని గురించే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నావని విరూపాక్షి అంటూ ఉంటుంది. అఖిల్ మా జానకి అత్తయ్య కొడుకని నాకు తెలుసు. ఆ విషయాన్ని అందరికీ తెలియజెప్పడం కోసమే డిఎన్ఏ టెస్ట్ చేయించుకోమని నేనే చెప్పాను. నిజం చెప్పండి అమ్మమ్మ గారు, కనీసం మీ ఆస్తి పత్రాలైనా చూపించండి. అఖిల్ని చంపకుండా మామయ్య గారు ఎందుకు అంత జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటున్నారో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. దయచేసి మీ ఆస్తి పత్రాలు చూపించండి అని అడుగుతూ ఉంటుంది. గీత విరూపాక్షితో మాట్లాడుతూ ఉండడాన్ని మయూక చాటుగా వింటూ ఉంటుంది. అంటే గీత ఆస్తి పత్రాలు ఎందుకు అడుగుతుంది? ఇదేదో ఆస్తి మొత్తం కొట్టేయడానికి ప్లాన్ వేస్తుంది, ఇదేంటో నేను కనుక్కోవాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక విరూపాక్షి అయితే సరే నీకు కావాల్సింది ఆస్తి పత్రాలే కదా అంటూ ఒక అడ్రస్ చెప్పి అక్కడికి వెళ్ళి ఒక అతన్ని కలవమని చెప్తుంది. గీత విరూపాక్షి చెప్పిన అడ్రస్కి బయలుదేరుతుంది. ఇక గీత వాళ్ళక్క మయూక కూడా ఇదేంటో తెలుసుకోవాలి, ఆస్తి పత్రాలు గీత కంటే ముందు నేనే వెళ్ళి తీసుకోవాలి అని తను కూడా తన వెనకాలే బయలుదేరుతుంది. గీత విరూపాక్షి చెప్పిన అడ్రస్కి వెళ్ళగానే అక్కడ ఒక అతను గీతను చూసి, గీత అంటే మీరేనా, అక్కడ వెళ్ళి కూర్చోండి, మేడం గారు వచ్చి మాట్లాడతారని చెప్తాడు. ఇక లోపలికి వచ్చిన గీత మేడం గారంటే ఎవరు అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన విరూపాక్షి మేడం గారంటే నేనే, నేనే ఆ మేడం అంటూ లోపలికి వస్తుంది. అదేంటి అమ్మమ్మ గారు మీరు కూడా వస్తారని చెప్తే నాతో పాటే తీసుకొచ్చుండేదాన్ని కదా అని గీత చెప్పడంతో, అలా చేస్తే మహారథికి తెలిసిపోతుంది కదా, అందుకే మహారథికి తెలియకూడదని ఇలా ప్లాన్ చేశాను. ఇక్కడైతే ఎవ్వరు ఉండరు, ఏం చేసినా ఎవ్వరికి తెలీదు, నీకు కావాల్సింది ఆస్తి పత్రాలే కదా అంటూ ఆస్తి పత్రాలు తీసుకురమ్మని చెప్పడంతో ఒక అతను ఆస్తి పత్రాలు తీసుకొచ్చి విరూపాక్షికి ఇస్తాడు. ఇక విరూపాక్షి గీత చేతికి ఆస్తి పత్రాలు ఇస్తుంది. ఆ పత్రాలు తీసుకుని చూసిన గీత ఆశ్చర్యపోతుంది. అంటే ఆస్తి మొత్తం అఖిల్ మీదే ఉంది, అందుకే అఖిల్ని మావయ్య గారు ఏమీ చేయకుండా ఉన్నారనమాట అని అంటూ ఉంటుంది. నువ్వు అనుమానించింది కరెక్టే గీత, ఆస్తి మొత్తం అఖిల్ పేరు మీదే ఉంది అని విరూపాక్షి చెప్తూ ఉంటుంది. అంతలో అక్కడ వచ్చిన మహారథి, అవును అందుకే అఖిల్ని చంపకుండా భద్రంగా జాగ్రత్తగా చూసుకుంటున్నాను అని అంటాడు. అఖిల్ జానకి కొడుకు అని మాకు తప్ప ఎవ్వరికి తెలీదు, కానీ నువ్వు కనిపెట్టేశావు, మరి నిన్ను ఎలా వదిలేస్తాము అని విరూపాక్షి మాట్లాడుతూ ఉంటే ఇక గీత ఆశ్చర్యపోతుంది. అమ్మమ్మ గారు మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు అని అంటుంది. అవును ఇదే నా ఒరిజినల్ క్యారెక్టరు.
అఖిల్ జానకి కొడుకే. మహారథి జానకిని మోసం చేశాడు. తను గర్భవతి అని తెలిసి పెళ్లి చేసుకోవడానికి నిరాకరించాడు. ఆ విషయం తెలిసి మహారథి వాళ్ళ నాన్న అంటే నా భర్త జానకిని పెళ్లి చేసుకోమని అన్ని విధాలా చెప్పి చూశాడు. కానీ మహారథి పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోకపోయేటప్పటికీ ఆస్తి మొత్తం జానకికి పుట్టబోయే బిడ్డ మీద రాశాడు. జానకికి అన్యాయం జరగకూడదనే ఇలా చేశాడు. ఒకవేళ ఆ బిడ్డకి ఏదన్నా అయితే ఆస్తి మొత్తం అనాథ శరణాలయానికి చెందే విధంగా వీలునామా రాశాడు. ఇంత కష్టపడి సంపాదించుకున్న ఆస్తిని అన్యాక్రాంతం ఎలా కానిస్తాను? ఆస్తి మొత్తం నా గుప్పెట్లోనే ఉండాలంటే అఖిల్ భద్రంగా ఉండాలి. అందుకే జానకి బిడ్డని కనగానే ఆ బిడ్డని ఎత్తుకొని వచ్చేశాము. మహారథిని వెనకుండి నడిపిస్తున్నది నేనే. నేను చెప్పినట్టే మహారథి చేస్తున్నాడు. మా ఆస్తిని కాజేయాలని కరుణాసాగర్ తన కూతుర్నిచ్చి అఖిల్కి పెళ్లి చేయాలని చూశాడు. ఏం చెయ్యాలా, ఎలా చెయ్యాలా, ఎలా తప్పించుకోవాలా అనుకునే సమయంలో అఖిల్ నిన్ను పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చాడు. అఖిల్ కోసం నిన్ను భరిస్తున్నామే తప్ప నీ మీద ఇష్టంతోనో ప్రేమతోనో కాదు. అఖిల్కి ఏదైనా జరిగితే ఆస్తి మొత్తం పోతుంది అన్న భయంతోనే అఖిల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాం. ఇక అఖిల్ భార్యవైన నిన్ను భరిస్తున్నాం. అసలు నిన్ను జానకిని చంపడానికి ఎప్పుడో ప్రయత్నం చేశాం, కానీ తప్పించేసుకున్నావు. మళ్ళీ మళ్ళీ తప్పించుకుంటూనే ఉన్నావు. కానీ ఈసారి మాత్రం తప్పించుకోలేవు. ఇక్కడికి ఒంటరిగా రమ్మని చెప్పింది అందుకే. ఇక్కడి నుంచి తప్పించుకోవడం అంత సులువు కాదు అని విరూపాక్షి చెప్తూ ఉంటుంది. మహారథి ఒక్కడే ఇదంతా చేస్తున్నాడని ఇన్ని రోజులు నమ్మిన గీత ఒక్కసారిగా విరూపాక్షి కూడా అలాంటిది అని తెలిసి తన నిజ స్వరూపాన్ని కళ్ళారా చూసి ఇక ఆశ్చర్యపోతూ తను నోట్లో మాట రాకుండా అలాగే నిశ్చేష్టురాలై చూస్తూ ఉంటుంది.